ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మీనరాశి వారికి పౌర్ణమి తరువాత ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ చక్కటి లాభాలు ఉంటాయి. చింతనని మార్చుకోండి, మీ ఆలోచనని మార్చుకోండి, క్రూరమైనటువంటి ఆలోచనలను చేయకండి. ఫస్ట్ ఇల్లు బాగు చేసిన తర్వాత బయట బాగు చేయండి, బయట బాగు చేసిన తర్వాత అపార్ట్మెంట్ బాగు చేయండి, అపార్ట్మెంట్ బాగు చేసిన తర్వాత బయటికి రండి. అంతే తప్ప ఫస్ట్ బయట వాడు హీరో, ఇంట్లో మాత్రం వాళ్ళ పిల్లలకి హనుమంతుడు శివుడు తప్ప వేరే భగవంతుడు తెలియదు. ఒకటో చెప్తే తెలుసు మనకి, జై శ్రీరామ్ అంతే, రామో విగ్రహవాన్ ధర్మ అంతే. గట్టిగా వాడు కన్వే చేస్తే అటు వెళ్ళిపోయే మనస్తత్వాలు మనవి. అలా ఉండకూడదు. ఆధ్యాత్మికమైనటువంటి భక్తి మీద శ్రద్ధని పెంచుకోండి మీనరాశి వారు. అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది, ఎంతో జాగృతిని చేస్తుంది మనని. ఈ మాసములో దుర్గా ఆరాధన, శివారాధన ఒక మంచి పరిహారం మీనరాశి వారికి. అలాగే ఆధ్యాత్మికం మీద మీ పిల్లలకి అవగాహన నేర్పించండి. వినరండి కాదు, వినాలి. వినరు అంటే వినేవాడి దగ్గరికి తీసుకువెళ్తుంది పరమాత్మ. వాడు ఓపిగ్గా వెంటపడి మరీ చెప్తాడు, అది వింటారు. ఆ వెంటపడే తత్వం మనకు కావాలి. మనం వదిలేసాం పిల్లల్ని, పట్టుకోండి. వాళ్ళే మంచి సనాతన ధర్మ ఆయుధాలు. జై శుభంకరి. సర్వే జనా సుఖినో భవంతు.